Welcome to TV999 News. Prakasam జిల్లా మార్కాపురంలోని కోర్టు సముదాయంలో నూతనంగా నిర్మించిన ఆరు అదనపు జిల్లా sessions judge court, senior civil judge court భవనాలను వర్చువల్గా విధానంలో ప్రారంభించిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్. ఈ కార్యక్రమానికి హాజరై హైకోర్టు జడ్జీల జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు, గన్నమనేని రామకృష్ణ ప్రసాద్, why Lakshmanarao, జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ భారతి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, మార్కాపురం ఆరవ అదనపు న్యాయమూర్తి శుభవాణి.
Complex at Markapuram. I wish I was there personally, but on account of the fact that I was also required to attend a function which was where Chief Justice of India, Honorable Shri B.R. Gavai, has invited us, I have to be here. Anyway, the presence of three of my very distinguished colleagues there compensates more than enough for my absence. I'm very happy to know that apart from our very dynamic Justice Nimmagadda, who has been the administrative judge for this district.
General salute, सलामी शस्त्र। गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड आपका अटेंशन के लिए हाजिर है। गार्ड बगल शस्त्र।
ఈరోజు ఈ యొక్క సభను చూస్తే మామూలుగా భారతీయ ఇతిహాసాలలో ఇంద్రసభ గురించి ప్రస్తావన ఉంది. ఈరోజు ఈ యొక్క సభను చూస్తే ఆ ఇంద్రసభ ఉందో లేదో కానీ ఈ యొక్క సభ వేదిక మీద కానీ కలెక్టర్ గారిని చూస్తుంటే ఆ సభ కూడా ఇలాగే ఉంటుందేమో.
Regard to establishment of courts are concerned, my lord, initially Principal District Municipal Munsif Court alone was established at Markapuram in the year 1895 under the regime of British government.
సాధించుకోవటమే కాక ఇంకా మనకు కావాల్సినటువంటి సీనియర్ సివిల్ జడ్జి క్వార్టర్ బిల్డింగ్ను, ఇంకా ఇతరత్ర బిల్డింగులను కూడా మనకు గ్రాంట్ చేయడానికి ప్రధాన న్యాయమూర్తి గారు చెప్పి ఉన్నారు. అలాగే రెండు కోర్టులను కూడా మనకు త్వరలోనే అడిషనల్ కోర్టులను కూడా ఇస్తామని చెప్పి వారు ప్రస్తావించున్నారు. పోతే నేను 1984లో ఈ కోర్టుకు ప్రాక్టీస్కి వచ్చినప్పుడు ఇక్కడ చాలా ఓల్డ్ బిల్డింగ్ మాత్రమే ఉండేది. అయితే గత